చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదిత్య విద్యా సంస్థల అధినేతలు నల్లమిల్లి శేషారెడ్డి, లక్ష్మీరాజ్యం దంపతుల సహకారంతో అన్నదాన కార్యక్రమం వెయ్యి రోజులు పూర్తయిన సందర్భంగా ఈ నెల పదిన చేయూత సంస్థ ఆధ్వర్యంలో ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రాంగణంలో ఓ యువత మేలుకో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక Aditya degree college academic director B E B L Naidu తెలిపారు. సోమవారం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆదిత్య డిగ్రీ కాలేజ్లో పాత్రికేయుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చేయూత చైర్మన్ మొండి రవి మాట్లాడుతూ అన్నదానం కార్యక్రమం వెయ్యి రోజులు పూర్తయిన సందర్భంగా ఈ నెల పదిన వెయ్యి మంది ఉపాధ్యాయులు, విద్యార్థులతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇక ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ బ్రదర్ షఫీ గారితో ఓ యువత మేలుకో అంటూ యువతకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫైనాన్స్ సెక్రటరీ చింతా నారాయణమూర్తి, అసోసియేట్ అధ్యక్షులు షేక్ వలీ భాషా, బ్లడ్ కోఆర్డినేటర్ శివ, నిత్య అన్నదానం సభ్యులు అజ్హర్, పవన్ కళ్యాణ్, వెంకన్న, మాధవ్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
Dear members of the press and Cheyutha Charitable Society President అయిన రవి గారికి, సెక్రటరీ అలీం గారికి, ట్రెజరర్ నారాయణమూర్తి గారికి వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు గవర్నమెంట్ ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కంపల్సరీగా ఎన్జిఓస్ ద్వారా సొసైటీకి కొంత కంట్రిబ్యూట్ చేస్తేనే ఈరోజు ఆ, సేవలు పూర్తిగా అందడం జరుగుతుంది. ఆ నీడ్ పూర్ పీపుల్కి అందుతుందనే ఉద్దేశంతో రవి గారు చేయూత చారిటబుల్ సొసైటీ అని చెప్పి నిర్మించి దీని ద్వారా ఆయన సొసైటీకి తనకి తోచిన సహాయం చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా మా ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ గారు డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు దీనికి ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉండడం, ఆయన దీనికి చాలా సపోర్ట్. ప్రత్యేకంగా రెండు వేల పంతొమ్మిది కోవిడ్ టూ థౌజండ్ నైన్టీన్లో చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రతిరోజు కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర పేషెంట్స్ తాలూకా అటెండెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేషెంట్స్కి గవర్నమెంట్ లోన్ ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కానీ అటెండెంట్స్ బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి అక్కడ ఆహారం దొరికే పరిస్థితి లేకపోవడం, చాలా ఇబ్బంది పడిపోవడాన్ని గమనించి ప్రతిరోజు డైరెక్ట్గా మా ఆదిత్య హాస్టల్ నుంచి మా చైర్మన్ మేడం డాక్టర్ మేడం లక్ష్మీరాజ్యం గారు ఆమె స్వ స్వయంగా ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి రోజు కూడా ఐదు వందల మందికి భోజనం పంపించడం, చేయూత రవి గారు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఆ నీడీ పీపుల్ అందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది. అది చాలా వండర్ఫుల్ రెస్పాన్స్ రావడం కానీ చాలా ఉపయోగం కానీ సొసైటీకి జరగడం జరిగింది ఫస్ట్. అలాగే పన్నెండు ఆక్సిజన్ మిషన్స్, ఆ రోజుల్లో ఆక్సిజన్ గురించి చాలా ఇష్యూ వచ్చిన పరిస్థితుల్లో ఆ, పన్నెండు ఆక్సిజన్ మిషన్స్ని చేయూత ఫౌండేషన్ ద్వారా పూర్ అండ్ నీడీ పీపుల్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఆదిత్య విద్యా సంస్థ నుంచి మా చైర్మన్ గారు శేషారెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయల కార్పస్ ఫండ్ని ఈ ఫౌండేషన్ ఇవ్వడం జరిగింది. This is the big donation from Aditya Institutions to Cheyutha Foundation. అలాగే ఆర్ఫనైజ్ ఆర్ఫన్ చిల్డ్రన్ హోమ్ కోసం చెప్పి వన్ ల్యాక్ రూపీస్ కూడా డొనేట్ చేయడం జరిగింది. These are the activities supported from Aditya Education Institutions to Cheyutha Foundation. దీంతోపాటు ఇప్పటికీ దాదాపు ఈ రోజుకి వెయ్యి రోజులు అయింది. ఇప్పటి వరకు కూడా మొత్తం ప్రతిరోజు కూడా మూడు వందల మంది అటెండెంట్స్కి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఆదిత్య విద్యా సంస్థ నుంచి. అంటే వెయ్యి రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం, వాళ్ళు చేసినటువంటి మొత్తం కార్యక్రమాలని సొసైటీకి వివరించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే చేయూత రవి గారు ఈ పదవ తేదీన, ఈ నెల ఫిబ్రవరి పదవ తేదీన ఆదిత్య స్కూల్ క్యాంపస్ ఆవరణలో షఫీ గారు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ని ఇన్వైట్ చేసి ఆయనతో ఒక గెస్ట్ లెక్చర్ని, అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ సెషన్ ఏర్పాటు చేసి, దాని తర్వాత వెయ్యి మంది విద్యార్థులతో ఆదిత్య డిగ్రీ కాలేజీ, ఆదిత్య మహిళా degree college, Aditya School of Computer Science, Aditya Management School of Management Studies, ఈ నాలుగు ఇన్స్టిట్యూట్స్లో ఉన్నటువంటి వెయ్యి మంది విద్యార్థులతో రక్తదాన శిబిరాన్ని ఆ రోజు ఫిబ్రవరి పదో తేదీన ఆదిత్య స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదంతా కూడా సొసైటీకి కొంత సహాయం చేయాలని ముందుకు వస్తున్నటువంటి రవి గారు వాళ్ళ ఆర్గనైజేషన్ ఒక పక్క అయితే, దీన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి మా చైర్మన్ గారు శేషారెడ్డి గారు, దానికి బ్యాక్గ్రౌండ్లో మొత్తం దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ ప్రొవైడ్ చేయడంలో సపోర్ట్ చేస్తున్నటువంటి మా మేడం గారు లక్ష్మీరాజ్యం గారికి డెఫినెట్గా మేము ఆదిత్య సంస్థలో పనిచేయడం కూడా మేము అందరూ సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే కొంత సొసైటీకి ఆర్గనైజేషన్ నుంచి సపోర్ట్ చేస్తున్న విషయంలో మా స్టాఫ్ కానివ్వండి, మేము అందరూ కూడా we are very happy to be particular on this occasion. So thank you, thank you one.
కూడా శుభ సాయంత్రం. ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోవిడ్ సమయంలో శేషారెడ్డి గారు ఒక గవర్నమెంట్ ప్యారల్గా ఒక నియంత్రణ మనకి ప్లాస్మా అందించడంలో కానీ, ఎవరైనా రోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఫుడ్ కానీ మెడిసిన్ కానీ అందించడంలో చేయూత సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్ ముఖ్యంగా ఉన్న మేనేజ్మెంట్కి, దాంట్లో పనిచేసిన సిబ్బంది అందరికీ కూడా మా చేయూత సంస్థ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత కోవిడ్లో వాళ్ళు చేసిన సర్వీసు మాతో పాటుగా ఒక క్యాంటీన్లో పనిచేసిన సిబ్బంది దగ్గర నుంచి హైర్ అఫీషియల్స్ వరకు వాళ్ళు మాతో చేయూత సంస్థ కోఆర్డినేట్ అయ్యి ప్రతి రోగికి ఇబ్బంది పడుతున్న కోవిడ్ రోగులకి ఆక్సిజన్ మిషన్ అందించడంలో కానీ, మెడిసిన్స్ కానీ, ఫుడ్ కానీ, ఎవరైనా అంబులెన్స్లో తీసుకెళ్లే పరిస్థితిలో కూడా వారి వెహికల్ ఇచ్చి చాలా సందర్భాల్లో మేము హాస్పిటల్కి తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి ఇన్స్టిట్యూషన్ మా చేయూత సంస్థకు అండగా ఉందని చెప్పడానికి మేము ఇంకా చాలా గర్వపడుతున్నాం. భవిష్యత్తులో ఇది కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పేసి శేషారెడ్డి గారు, లక్ష్మీరాజ్యం మేడం కూడా చెప్పడం నిజంగా మమ్మల్ని చాలా ఉత్తేజపరిచింది, ప్రోత్సహించడం కూడా మేము మర్చిపోలేము. అదేవిధంగా మరి ఈ రోజున వెయ్యి రోజులు పూర్తయిన సందర్భంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం, దానిలో భాగంగానే ఈ నెల పదవ తేదీన మరి వెయ్యి రోజులు పూర్తయిన సందర్భంగా యువతను ఉద్దేశించి బ్రదర్ షఫీ గారిని కూడా అనేక మంది యువత పక్కదారి పట్టడం చూసి, అలాగే సొసైటీలో యువతని ఏ విధంగా మనం సేవ చేసే విధంగా మార్పు చేయాలనే కాన్సెప్ట్తో మేము బ్రదర్ షఫీ గారిని మన కాకినాడ తీసుకొచ్చి మోటివేషనల్ స్పీచెస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే వెయ్యి మందితో రక్తదానం చేసి ఈ ప్రతి నెల ఇరవై ఒక్క రోజులకు ఒకసారి తలసేమియా చిన్నారులు రక్తం ఎక్కించుకునే పరిస్థితి, ఆ చిన్నారులకు అండగా మన ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్ అలాగే చేయూత సంస్థలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా దాన్ని భాగస్వామ్యం అవ్వాలని, ఆ చిన్నారులకి తలసేమియా చిన్నారులు మన ఉభయ గోదావరి జిల్లాలో నూట ఎనభై ఎనిమిది మంది చిన్నారులు ఉన్నారు. ఆ చిన్నారులందరికీ కూడా ఇరవై ఒక్క రోజులకి జీవితాంతం వాళ్ళు బతుకున్నంతకాలం రక్తం ఎక్కించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మా వంతు సపోర్ట్గా అలాగే ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ సపోర్ట్ సహకారంతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేసి వెయ్యి మందికి తగ్గకుండా మేము చేయాలనే సంకల్పంతో ఉన్నాం. మరి మీ అందరి సహకారం కూడా ఈ ఆర్గనైజేషన్కి కావాల్సి ఉంది కాబట్టి ఈ రోజున మీడియా ముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ షఫీ గారి కార్యక్రమాన్ని కూడా యువత అందరూ కూడా సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మీరు ఒక మంచి దిశానిర్దేశకులుగా మారాలని మేము చేయూత ఆర్గనైజేషన్ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా మరి ఇందాక సార్ చెప్పినట్టు ఆదిత్య ఇన్స్టిట్యూషన్ ద్వారా మరి మా ఆనరబుల్ ప్రెసిడెంట్ నల్లమిల్లి శేషారెడ్డి గారు, అలాగే మరి కాకినాడ లక్ష్మీ లక్ష్మీరాజ్యం గారు, నిజంగా మేము డొక్కా సీతమ్మ గారిని చూడలేదు, ఆమెని కాకినాడ డొక్కా సీతమ్మగా ఈరోజు మేము మా చేయూత ఆర్గనైజేషన్ పిలుచుకోవడం జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే క్యాంటీన్లో ఒక స్టూడెంట్కి కొన్ని వేల రూపాయలు వెచ్చించి ఆ ఫుడ్ ఏదైతే క్వాలిటీ ఫుడ్ని అందిస్తున్నారో అదే ఫుడ్ని మనం రోగుల సహాయకులకు అందించడం అనేది నిజంగా అదొక యజ్ఞంలా మన ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్ కానీ చేయూత సంస్థ సభ్యులు కానీ చేయడం అనేది నిజంగా దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా మరి ఆదిత్య శేషారెడ్డి గారి కుటుంబాన్ని ఈ సందర్భంగా ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, వారి భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మాకు ఈ అవకాశం కల్పించిన ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్కి, అలాగే మరి ఈ రోజున మన నాయుడు గారు కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని వ్యక్తిగతంగా తీసుకుని విజయవంతం చేయడానికి వారి యొక్క కృషి అమోఘం. అలాగే మరి ఆ రోజున విజయవంతం అయ్యే వరకు కూడా ప్రతి సభ్యులు కూడా మా చేయూత ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా అనేక కాలేజీలకి వెళ్ళి క్యాంపెయినింగ్ కూడా చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయూత ఆర్గనైజేషన్ మరియు ఆదిత్య ఇన్స్టిట్యూషన్ ద్వారా చేస్తామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.